Karkataka rasi వారికి ఈ వారంలో వారు చేసే పనులు, ప్రయత్నాలు కొంత ఆలస్యంగా సాగుతాయి. ముఖ్యంగా karkataka rasi వారికి ఈ వారంలో వారు ఎప్పటి నుంచో కాదు అనుకున్నటువంటి పని కూడా ఈ వారంలో కూడా కాని కారణంగా ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది. karkataka rasi వారికి మిగతా అన్ని వారాల కన్నా కూడా ఈ వారం కొంచెం కష్టకాలంగానే సాగుతుంది. అందుకే వీలైనంత వరకు నిదానంగా ఓపికగా ఉండండి. ముఖ్యంగా గ్రహస్థితి రీత్యా ఈ వారంలో karkataka rasi వారికి దగ్గర వారితో అభిప్రాయ భేదాలు కూడా వస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కొంచెం అనుకూలంగా ఉండదు. ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంటుంది. దాని విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొత్త అవకాశాలు వచ్చినప్పటికీ దానికి సంబంధించి కొత్తగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆర్థిక నిర్ణయాలకు సంబంధించి పదే పదే ఆలోచన చేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ వారంలో karkataka rasi వారు వారి చేతిలో ఉన్న డబ్బును వృధాగా ఖర్చు చేస్తే మాత్రం ఇక పొందడం కష్టమే అవుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వీలైనంత విశ్రాంతి అవసరం. ఇంకా karkataka rasi వారికి ఈ ప్రతి వారం చేసేలాగానే ఈ వారం కూడా చాలా వరకు పనులు ఉంటాయి. అయితే ఇంతకుముందు కన్నా త్వరగా అలసిపోతారు. అందుకే karkataka రాశివారు వారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. ఇంకా karkataka రాశివారు ఈ వారంలో ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర నెయ్యి దీపారాధన చేయండి. అది మీకు ఆర్థికంగా ధన వృద్ధిని ఇస్తుంది. అందుకే karkataka రాశివారు ఈ వారంలో ప్రతిరోజు కూడా తులసి మొక్క దగ్గర నెయ్యి దీపారాధన చేయండి. ఇంకా మంగళవారం రోజున హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే ఈ వారంలో karkataka రాశివారు పాలను కానీ లేదా పెరుగును కానీ పేదవారికి దానం చేయండి.